నిజమైన బలం ఎవరిది? ఒక పెద్ద అడవిలో వీరసింహం అనే శక్తివంతమైన సింహం ఉండేది. అది తన బలాన్ని చూసి ఎప్పుడూ గర్వంగా ఉండేది. సింహం, ఈ అడవిలో రాజు నేనే, బలం ఉన్నవాడే గొప్పవాడు, నా మాటే చట్టం అనంటుంది. అదే అడవిలో నది దగ్గర గౌరీ అనే ఒక శాంతమైన ఆవుండేది. అది అందరికీ సహాయం చేస్తూ ఉండేది. ఆవు, మనమందరం కలిసుంటేనే అడవి బాగుంటుంది, ఒకరికొకరం సహాయం చేసుకోవాలి అనంటుంది. సింహం, "హహహ, నీ దయతో ఏ ఉపయోగం ఆవు, ఈ ప్రపంచం బలవంతులదే అనంటుంది. అక్కడే ఒక చిన్న కుక్క బన్నీ కూడా ఉండేది. చిన్నదైనా ధైర్యం, విశ్వాసం ఎక్కువ. కుక్క, బలం మాత్రమే కాదు రాజా, మనసుంటేనే నిజమైన గొప్పతనం అనంటుంది. ఒకరోజు అకస్మాత్తుగా అడవిలో భయంకరమైన అగ్నిప్రమాదం జరిగింది. సింహం, ఏమిటిది, నా దారి మొత్తం మంటలే, ఎవరైనా సహాయం చెయ్యండి అనంటుంది. బలవంతుడైన సింహం కూడా ఆ రోజు అశక్తుడయ్యాడు. ఆవు తనలో తానే, ఇతను నన్ను ఎప్పుడూ అవమానిస్తూ ఉంటాడు, కాని ప్రాణం ముఖ్యమే. వెంటనే నదిలోకి వెళ్ళి నోటులో నీళ్లు తీసుకొని మంటలపై చల్లుతుంది. కుక్క, అందరూ వినండి, నదివైపు రండి, మనందరం కలిసి సింహాన్ని కాపాడుదాం అనంటుంది. కుక్క పిలుపుతో జంతువులన్నీ వచ్చి మంటలను ఆపాయి. సింహం, ఈరోజు నాకొక గొప్ప పాఠం నేర్పారు. నా బలం నన్ను కాపాడలేదు, మీ దయా, ధైర్యం, ఐక్యతే నన్ను రక్షించాయి అంటూ ఆవువైపు చూస్తూ, నిన్ను చిన్నచూపు చూశాను, నన్ను క్షమించు అనంటుంది. ఆవు, "హ, మనసు మారితే అదే చాలు అనంటుంది. కుక్క, మనందరం కలిసుంటే ఏ ప్రమాదమైనా ఓడిపోతుంది అనంటుంది. ఆ రోజు నుంచి సింహం రాజే, కాని అహంకారం లేదు. ఆవు గౌరవానికి చిహ్నం, కుక్క అడవికి రక్షకుడు. నీతి: నిజమైన బలమంటే దయ, ధైర్యం, ఐక్యత.